ఈ ఎర్రచందనం చెట్లు ఎన్నాళ్ళ మంచి నాటుతారు ఇక్కడ?
ఇప్పుడంటే ఇది రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయింది సార్.
ఓకే.
ఇది first venture, company first venture.
okay.
First రాళ్ళే ఉండే, ఎర్రచందనం అనేది ఎవరికి తెలియదు.
ఓకే.
రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది రెండు వేల పదిహేను నుంచి అప్పుడు మొత్తం భూమి సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఎవరు ఎర్రచందనం అంటే ఎవరికి తెలియదు. అప్పుడు కొత్తలో మనమన్నా ఇప్పుడు చెట్లను చూసి మనం అమ్ముతున్నాం.
ఇప్పుడు ఈ జిల్లా మొత్తం నాటుతారా ఈ చెట్లు, ఓన్లీ ఇది ఒక్క ప్రదేశంలోనేనా?
ఇది ఒక్క ప్రదేశం అనేది కదా సార్. ఇది మనకేంటంటే ఎర్రచందనం అనేది ఎక్కడ పడితే అక్కడ రాదు. ఒకటి ఐదు జిల్లాలు ఇండియాలో మొత్తం వరల్డ్ వైడ్గా ఒక ఇండియా, ఇండియాలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఐదు జిల్లాలు కడప, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, అనంతపూర్.
ఓకే. ఓకే.
ఈ నల్లమల్ల అడవులు, శేషాడవులు పరివాహక ప్రాంతంలో కొన్ని ఏరియాలు మాత్రమే ఎర్రచందనం అనేది వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ రాదు.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఎర్రచందనం నాటిన కంపెనీ ఏం పేరు సార్ పేరు?
ఎస్పీపీ, ఇది Sai properties public limited.
S P P.
Sir sir పేరు వచ్చేసి చామకూరి శ్రీనివాసరావు.
ఓకే.
మనం ఆఫీస్ వచ్చేసి విజయవాడ.
విజయవాడ.
మళ్ళా మనకు ఆఫీసులు అంటే బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఓన్ ఆఫీసులు ఉంటాయి, రెంట్ ఆఫీసులు ఉండవు.
ఇప్పుడు ఈ వెంచర్లో ఎంతమంది ఉంటారు కస్టమర్స్ మామూలుగా రైతులు?
ఇప్పుడు ఇల్లనా దగ్గర దగ్గర వంద మంది నూట వెంచర్ని బట్టి, అంటే వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు అట్లా ఉంటుంది. ఆ వెంచర్ దాన్ని బట్టి కస్టమర్లు ఉంటారు. ఓ వంద మంది ఉండొచ్చు, రెండు వందల మంది ఉండొచ్చు అట్లా.
ఇప్పుడు మన ఈ వెంచర్ వచ్చేసి ఎంత ఉంటుంది అంటే మామూలుగా?
ఇది ఇప్పుడు ఎనభై ఎకరాలు సార్. ఇది ఎనభై ఎకరాలు
ఎనభై ఎకరాలు. ఎనభై ఎకరాలు అంటే అక్కడ నుంచి ఇది మొత్తమా?
మొత్తం మొత్తం చుట్టూ ఫినిషింగ్ ఉందిగా మొత్తం.
ఇది ఒకసారి అటు చూపి అది కూడా.
ఇప్పుడు అక్కడ ఉంది కదా సార్, చుట్టూ ఫినిషింగ్ ఉంది కదా. ఇప్పుడు అక్కడి నుంచి మొత్తం ఈ చుట్టూ ఫినిషింగ్ ఉన్నది మొత్తం.
ఓకే. అది కూడా తీయ ఒకసారి మొత్తం. ఇది ఇప్పుడు ఎనభై ఎకరాల్లో రైతులు ఎంతమంది ఉంటారు?
ఇప్పుడు రైతులు ఏమన్నా కొన్న కస్టమరే రైతు కదా సార్. ఇలా కొన్న కస్టమర్ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర వంద నూట ఇరవై మంది ఉండొచ్చు.
అదే కొన్న కొన్న కస్టమర్సే ఒక్కొక్కరు ఒక అరెకరం, ఎకరం.
ఇంకా వాళ్ళ కెపాసిటీ కూడా పావు ఎకరం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అర ఎకరం తీసుకున్న వాళ్ళు, ఎకరం తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఎకరం ఎంత పడుతుంది ఇక్కడ?
ఇప్పుడైతే రీసెంట్గా వచ్చేసి ముప్పై నాలుగు లక్షలు పావు ఎకరం వచ్చి
ముప్పై నాలుగు లక్షలు. ఇంకా రైతుకి ముప్పై నాలుగు లక్షలు ఇస్తే చెట్లు నాటడం
ఇప్పుడు ఇది ఫస్ట్ది, అప్పుడు వేరు. ఇప్పుడు రన్నింగ్ అయితే ఎకరం వచ్చేసి ఇప్పుడు పావు ఎకరం వచ్చి తొమ్మిది లక్షలు, అర ఎకరానికి పదహారు లక్షలు, ఎకరానికి ముప్పై నాలుగు లక్షలు.
అప్పుడు వేరు. అంటే పావు ఎకరానికి ఒక రెండు లక్షల అదనంగా పడుతుంది.
అంటే అదనంగా అంటే మనం మనం ఏంటంటే పావు ఎకరం తొమ్మిది లక్షలు, మనం ఒక డేట్ ఉంటుంది, అంటే వెంచర్ ఓపెనింగ్ నుంచి ఆ డేట్ వరకు లోపు కట్టుకుంటే తొమ్మిది లక్షలు అది ఎనిమిది లక్షల యాభై వేలు పడుతుంది. నెక్స్ట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ ఇది ముప్పై వేలు ఉంటుంది. అది కూడా తక్కువ. అంటే ఒక కస్టమర్కు పావు ఎకరం తీసుకుంటే ఎనభై వేలు సేఫ్టీ అవుతుంది.
ఓకే.
ఒకవేళ ఆ డేట్ ఓపెనింగ్ డేట్ దానికి టైం అయిపోయింది అనుకో, తొమ్మిది లక్షలు పెట్టాలి, ఎక్స్ట్రా ముప్పై వేలు మళ్ళీ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఒకవేళ ఎకరానికి అయితే రెండు లక్షలు సేఫ్టీ అయింది.
ఇప్పుడు ఒకవేళ మేము వచ్చిన అక్కడ నుంచి ఈరోజు మనం బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఎలా?
బుకింగ్ చేసుకోవాలంటే మీరు సేమ్ మన వెంచర్లు చూసిన ఇది ఏంటంటే రన్నింగ్ వెంచర్ సార్.
ఓకే. ఇది రన్నింగ్.
మనం ఏదైనా ఫస్ట్ ల్యాండ్ ఇస్తాము, మన వెంచర్లు డెవలప్మెంట్ ఎట్లా ఉంది అని చూపించడానికి ఓ రెండు ఏ ఏ వెంచర్ చూసినా ఇట్లనే ఉంటుంది.
ఓకే.
మనం నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు యాభై ఒకటి రన్నింగ్ ఉంది, యాభై రెండు ఉంది, యాభై మూడు ఉంది. యాభై ఎకరానికి యాభై వేలు బుకింగ్ చేసుకుంటే అర ఎకరానికి డెబ్బై ఐదు వేలు, ఎకరానికి లక్ష అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి. మిగతా అమౌంట్ మనం చూసిన తర్వాత, మన వెంచర్ ఓపెనింగ్ చూసిన తర్వాత మిగతా డబ్బులు కట్టమంటాం.
దగ్గర దగ్గర ఒక వన్ మంత్ టైం ఉంటుంది.
అది మ్యాటరు. ఎర్రచందనం కావాలనుకున్న వాళ్ళు
చిన్న పె- చిన్న ఇన్వెస్ట్మెంట్ సార్, చిన్న పెట్టుబడి. ఇప్పుడు ఏదైనా ఏ ఇప్పుడు ఏ ఎక్కడ కొన్నా.
ఇప్పుడు దీనికి ఒక పది లక్షలు మనం పెట్టినాం.
ఉమ్,
ఇది పది లక్షలకి మనకి ఎంత వస్తుంది లాస్ట్ కల్లా అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి.
ఉమ్, ఓకే సార్. ఇప్పుడు మనం ఒక పావు ఎకరం తీసుకోరు మీరు.
ఓకే,
ఇది పది పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కటింగ్ అయిపోతాయి. వంద పావు ఎకరానికి వంద చెట్లు వేస్తాం.
దగ్గర
వంద చెట్లు పది నుంచి పన్నెండు పదిహేను సంవత్సరాలు వంద చెట్లు కటింగ్ అయితే మనకు ఫార్టీ పర్సెంట్ బోను. మనకి దగ్గర దగ్గర మనం లెక్కల ప్రకారం అయితే ఒక కోటి నుంచి మూడు కోట్లు వస్తుంది. మనం ఆ ఒక కోటి రూపాయలు వచ్చిన ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ పెడితే, పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఆ, మనం కోటి రూపాయల నుంచి మూడు కోట్ల ఆదాయం వస్తుంది.
పది లక్షలు మనం పెట్టుబడి పెడితే, ఇన్వెస్ట్మెంట్ పెడితే కోటి నుంచి మూడు కోట్లు వచ్చే,
ఇంకా మి- పదిహేను సంవత్సరాల పదిహేను సంవత్సరాల ఒక మినిమం ఒక కోటి రూపాయలు వచ్చింది అనుకోండి సార్, మన ల్యాండ్ తిరిగా మన ల్యాండ్ మనకే ఉంది, కోటి రూపాయల ఆదాయం వస్తుంది.
ఇది పన్నెండు పదమూడు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల లోపు. ఓకే, అవును,
ఇది మనం గ్యారెంటీ ఇవ్వగలుగుతాం, గ్యారెంటీ చెప్పగలుగుతాం.
గ్యారంటీ.
ఎక్కడ పెట్టుబడి పెట్టినా మనం అదే ఎక్కడైనా ప్లాటు అది ఇదో కొన్న తర్వాత కూడా పది లక్షలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే పది పదిహేను సంవత్సరాల తర్వాత కూడా డబుల్ అవుతుండొచ్చు, కానీ త్రిబుల్ చెప్పలేము దాన్ని బట్టి.
అవును అవును.
కాకపోతే అది అమ్మినా కూడా ఆ ప్లాట్ అని ఉంటుంది, లేదంటే డబ్బులు అని వస్తాయి. ఇక్కడ రెండు ఉంటాయి, మన ల్యాండ్ మనకు ఉంటుంది, మన చెట్ల మీద ఇన్కమ్ చెప్తున్నాం. అంటే ఇంత మంచి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడా లేదు నాకు తెలిసి.
ఇప్పుడు ఒకవేళ మేము పది లక్షలు పెడతాం, మాకు మళ్ళీ ఏమైనా పర్సనల్గా ఏమైనా లోన్ ఇస్తారా మన కంపెనీ?
మీకు ఆ, మీకు ఇప్పుడు ప- పది లక్షలు పెట్టి నెట్ నెట్ పెట్టి కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత మీకు రీజన్ ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత మీకు డబ్బులు అవసరం ఉన్నాయి.
ఓకే,
అది ని- మీకు రీజన్ కరెక్ట్గా అవసరం ఉందంటే మన సార్ దగ్గర తీసుకుపోతే మన బ్యాంక్ ద్వారా లోన్ ఇప్పగలుగుతాం. ఓ, ఆ, మూడు లక్షలు నాలుగు లక్షలు మీకు రీజనబుల్గా అరవై పైసలు ఇంట్రెస్ట్ పడుతుంది, అరవై పైసలు ఇంట్రెస్ట్ పడుతుంది.
లోన్ వస్తుంది. దానికి ఎంత వడ్డీ పడుతుంది? అరవై పైసలు ఇంట్రెస్ట్. పర్లేదు, ఓకే, బాగానే ఉంది.
ఎక్సలెంట్. ఇంకా
ఓకే, దీని గురించి ఎక్స్ప్లెయిన్ ఇచ్చినందుకు thank you sir.
Okay sir.